ఈ రోజు ప్రభుత్వం మారి ప్రమాణ స్వీకారం చేసి ఇంకా కాళ్ళకు పారాన్ని కూడా ఆడకుండానే మీరు గబగబా అందరికి నోటీస్ ఇచ్చి డెమాలిష్ చేస్తున్నారు. ఎవరు చెప్పారా? ఏ ఎందుకు మీరు సడన్ గా ఈ పని చేస్తున్నారు అంటే దానికి చట్టబద్ధంగా ఇప్పుడు మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు? గత ప్రభుత్వం చట్టబద్ధ పాలన చేయలేదు, మేము చట్టబద్ధ పాలన చేస్తాం, మేము కక్ష సాధింపు చర్య చెయ్యము అని అంటున్నాం కదా. ఈ రోజు అదే అధికారులు, మొన్నటి వరకు పొదుపున్న అధికారులు ఇప్పుడు సడన్ గా వెళ్ళి నోటీసులు ఎందుకు సర్వ్ చేస్తున్నారు? నేను అడిగేది ఏంటంటే కేవలం రాష్ట్రంలో ఆ ఇరవై ఆరు వైసీపీ బంగ్లాలే డీవియేషన్ లో అనుమతులు లేకుండా కట్టారా? మిగతా ఏ ఇల్లు, ఏ కమర్షియల్ బిల్డింగ్, ఏ ఆఫీసు అనుమతులు లేకుండా కట్టలేదు? అన్ని అనుమతులు ఉన్నాయి. ఈ ఇరవై ఆరుకే లేవా? మీరు నోటీసులు ఇస్తే అందరికి ఇవ్వండి, మీరు నోటీసులు ఇస్తే అందరికి ఇవ్వండి, కానీ కేవలం వైసీపీ పార్టీ కార్యాలయం ఎందుకు ఇచ్చి మా ప్రభుత్వాన్ని బద్నాం చేసే విధంగా అధికారులు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక పోల్చడాన్ని రాష్ట్ర ప్రజలు ఎవరు సహించలేదు. ఇది కూల్చివేతల ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు, అదే కంటిన్యూ అయింది. ఈ రోజు మా ప్రభుత్వం అలా చేయదలుచు చట్టబద్ధమైన పాలన చేయదలుచుకున్నాం. మీరు తాడేపల్లి కార్యాలయంలో మీకు మీకు చూపిస్తాను ఒకటి ఆశ గారు, తాడేపల్లి వైసీపీ పార్టీ పార్టీ కార్యాలయం విషయంలో ఏపీ సిఆర్డిఏ చట్టాన్ని అధికారులు ఫాలో అవ్వాలి. ఇది ఏపీ సిఆర్డిఏ చట్టం, ఈ చట్టం అన్నమాట. ఈ చట్టంలో section one one five power to require removal of unauthorised development, unauthorised development section one one five ప్రకారం అనాథరైజ్ గా కడితే దాన్ని నిరూ నిర్మూలించాలి. దానిలో సబ్ సెక్షన్ త్రీ లో ఏముందంటే if the person mention is section one ఏమైనా డిబేట్ అయితే సర్వ్ the section one లో సబ్ సెక్షన్ వన్ లో ఉంది provisional order need to be notice for the unauthorised construction. ఇది సెక్షన్ వన్. దీనిలో ప్రొవిజనల్ నోటీస్ ఇవ్వాలి ఎవరైతే కడుతున్నారో. ఓకే, మున్సిపల్ అధికారులు ప్రొవిజనల్ నోటీస్ ఎప్పుడు ఇచ్చారు? ఇదిగోండి నేను చూపిస్తాను. పది ఆరు రెండు వేల ఇరవై నాలుగున సిఆర్డిఏ అధికారులు ఆ యొక్క వైసీపీ పార్టీ తాడేపల్లి కార్యాలయానికి నోటీస్ ఇచ్చారు పది ఆరో తారీఖున. ఈ నోటీస్ లో ఏముందంటే ఎప్పుడైతే ఆ నుంచి ఏడు రోజుల్లో మీ సమాధానం చెప్పాలని ఉంది. Okay fine. Next ఈ సిఆర్డిఏ చట్టంలోనే సెక్షన్ త్రీ సెక్షన్ త్రీ ఏమంటుందంటే నువ్వు ఏడు రోజుల్లోపు సమాధానం చెప్పకపోయినా, చెప్పిన సమాధానం సరిగ్గా లేకపోయినా కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి సిఆర్డిఏ అధికారులు. కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇచ్చినాక వారికి సమయం ఇవ్వాలి, వారం రోజుల పాటు సమయం ఇవ్వాలి. ఇంకో ఆప్షన్ ఏముందంటే సెక్షన్ సబ్ సెక్షన్ సెవెన్ లో సిఆర్డిఏ సబ్ సెక్షన్ సెవెన్ లో ఏముందంటే any person aggrieved by the order of commissioner made under section three within fifteen days may approach tribunal against this confirmation order అన్నారు. ఈ కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇచ్చిన దాని మీద మీకు నచ్చకపోతే ట్రిబ్యునల్ కి వెళ్ళాలి, వెళ్ళొచ్చు, పదిహేను రోజులు గడువు ఇచ్చారు.
ఫిఫ్టీన్ డేస్లో.
నేను అడుగుతున్నాను అధికారులు, సిఆర్డీ అధికారుల్ని, మీరు ప్రొవిజనల్ ఆర్డర్ ఇవ్వాలి, వారం రోజులు ఆగాలి. తర్వాత కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇవ్వాలి, పదిహేను రోజులన్నా మీరు వెయిట్ చేసి పదిహేను రోజుల్లో వారు ట్రిబ్యునల్కి వెళ్తే ట్రిబ్యునల్ ఇచ్చే తీర్పు కోసం మీరు వెయిట్ చేయాలి. లేదా పదిహేను రోజులు వెళ్ళకపోతే మీరు కన్ఫర్మేషన్ ఆర్డర్ అమలు చేసి కూల్ చేయొచ్చు. మీరు పది ఆరు రెండు వేల ఇరవై నాలుగున ప్రొవిజనల్ ఆర్డర్ ఇస్తే ఏ రోజులు అంటే పదిహేడు రోజులు అనుకుందాం. పదిహేడు రోజుల నుంచి మళ్ళీ పదిహేను రోజులు వెయిట్ చేయాలి, అంటే జూలై రెండో తారీఖు వరకు వెయిట్ చేయాలి. మీరు ఎందుకు వెయిట్ చేయలేదు? మీరు ఎందుకు వెయిట్ చేసుకో చేయకుండా ఇరవై రెండో తారీఖు కూల్ చేశారు? మీరు చట్టాన్ని ఫాలో అయ్యారు లేదా? నేను మీ ఛానల్ ద్వారా సిఆర్డీ అధికారులు అడుగుతున్నాను, మా ప్రభుత్వాన్ని బదనాం చేయటానికి మీరు చట్టాన్ని ఫాలో కాకుండా చేస్తున్నారా?
అంబటి రాంబాబు మాజీ మినిస్టర్ కూడా ఇదే క్వశ్చన్ చేశారు.
ముందు నిన్న ఇవాళ వెయిట్ చేశారు.
సిఆర్డీఏ నోటీసులు ఇచ్చిన విధంగా ఏ విధంగా కూల్చివేస్తారు, ఇది కరెక్ట్ అని పద్ధతి కాదు అంటూ కూడా ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక విధంగా మళ్ళీ కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారని కూటమి ప్రభుత్వం మీద వచ్చేటువంటి నింద కదా.
నేను అడిగే నేను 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 అడుగుతున్న మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు డే వన్ నిన్న కూడా మొన్న కూడా అసెంబ్లీలో చెప్పారు, మేము ఫోకస్ చేయాల్సింది ప్రజా సమస్యల మీద, వైసీపీ మీద కాదని. మా ప్రభుత్వాన్ని కక్ష సాధింపు చేయాలన్న ఉద్దేశం ఎట్లాగూ అసలు లేదు. ఈ రోజు మీరు చట్టాన్ని సిఆర్డీఏ అధికారులు చట్టం సిఆర్డీఏ చట్టం సెక్షన్ వన్ వన్ ఫైవ్ ని మీరు అవలంబించారా లేదా? అవలంబిస్తే ప్రొవిజనల్ ఆర్డర్స్ నేను చూపిస్తాను, ఓకే. కన్ఫర్మేషన్ ఆర్డర్ ఉందా? మీరు పదిహేను రోజులు వెయిట్ చేశారా? కూల్చడం జూన్ ఇరవై రెండో తారీఖు కూల్చకపోతే ఆగస్టు ఇరవై రెండో తారీఖు కూల్చుతారు ట్రిబ్యునల్ ప్రకారం. దీనికి తొందరగా వచ్చింది. లేదు మీరు చట్ట ప్రకారమే చేశారంటే చెప్పండి ప్రజలకే, ప్రజలకు మీరు చెప్పండి చట్ట ప్రకారమే చేశారు. అంతేగాని మా ప్రభుత్వం మీద ఇది కూడా కూల్చివేతల ప్రభుత్వం అన్న అపవాదు మా ప్రభుత్వం మీద వేసే కొంతమంది అధికారులు తయారయ్యారు. ఇది సమంజసం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది ప్రజలు హర్షించలేదు. నేను నేను ఒక పాయింట్ చెప్తాను ఆశ గారు, టీడీపీకి కానీ వైసీపీకి కానీ నలభై శాతం ఓట్లు ఉన్నాయి. ఈ ఓడిపోయినా గెలిచినా వస్తున్నాయి.
అవును
కానీ ప్రభుత్వాన్ని మార్చేది పై శాతం, పైన ఉన్న ఎడిషనల్ పది శాతం.
అవును.
వాళ్ళెవరు? మేధావులు, తటస్థులు, లేకపోతే విద్యావంతులు. వాళ్ళంతా చూస్తున్నారు ప్రభుత్వం ఎలా నడుస్తుందని. వాళ్ళే ఆ పది శాతం ఓట్లు మాకు పడితే నూట అరవై ఆరు వచ్చాయి, అరవై నాలుగు వచ్చాయి, వాళ్ళకి పడితే నూట యాభై ఒకటి వచ్చాయి. అంటే ఇప్పుడు మమ్మల్ని ఆ పది శాతం ప్రజలతో మమ్మల్ని తిట్టించే ఈ ప్రభుత్వం కూడా కూల్చివేత ప్రభుత్వమే, గత ప్రభుత్వం లాంటిదే ఇది అని చెప్పే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారా?
మరి అటువంటి అధికారుల మీద యాక్షన్ తీసుకునే విధంగా అయినా ముందుకెళ్తుందా ఈ కూటమి గవర్నమెంట్?
ఎందుకంటే మా మంత్రులు ఇంకా సరిగ్గా
అధికారులు చేస్తున్నారని చెప్పి చాలా విషయాలు చెప్తున్నారు, హోమ్ మినిస్టర్ కూడా చెప్తున్నారు, మీరు ఒక వైఖరి మార్చుకోపోతే కనుక సున్నితంగా ఒకసారి చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి చెప్పను అని చెప్తూ ఉన్నారు.
తప్పనిసరిగా దాని మీద వాస్తవాలు
మరి ఇటువంటి అధికారులు పార్టీ మీద ఒక ముద్ర వేసే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా చేస్తున్నప్పుడు అటువంటి అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది కదా.
తప్పనిసరిగా దీని మీద విచారణ జరగాలి. కోర్టుకు కూడా ఈ విషయం హైకోర్టులో కూడా ఉంది. వాళ్ళు రిట్ పిటిషన్ కూడా వైసీపీ పార్టీ వేస్తున్నారు.
అవును.
ఈ విషయాల్లో అధికారులు కూడా బయటకు వచ్చి చెప్పాలి. అధికారులు ఏమైనా అత్యుత్సాహం ప్రదర్శిస్తే వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. మాదేదో కూల్చివేత ప్రభుత్వం, కక్షాది ప్రభుత్వం చేయాల్సిన అవసరం మాకు లేదు. చట్టం తన పని చేసుకుపోవాలి. మా హోంమంత్రి గారు కానీ మా నారా లోకేష్ గారు కానీ చెప్తుంది అదే, చట్టం తన పని చేసుకుపోవాలి. ఎందుకంటే నేను.